ఇప్పుడు ఎక్కువగా ఒబీస్గా ఉన్న వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి అంటే ఈ ఇష్యూస్ రాకుండా ఉండడానికి?
ఎప్పుడైనా ఒబీస్గా ఉన్నట్లయితే మనము ఒకళ్ళని సింపుల్గా తినడం వల్లనే వచ్చింది అని జడ్జ్ చేయడానికి ఉండదండి. ఎప్పుడైనా ఒబేసిటీ అనేది సపరేట్ టాపిక్ అనేది. అది వాళ్ళకి ఎప్పుడైతే ఒబీస్ పేషెంట్స్ మన దగ్గరికి వస్తారో మనం ఫస్ట్ వాళ్ళని అసెస్ చేస్తాం. వానికి ఎగ్జాక్ట్లీ వాళ్ళ రీజన్ ఏంటి ఇట్లా వెయిట్ గెయిన్ చేయడానికి. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో sedentary life style along with increased food ఇంటేకే ఉంటుంది. అట్లా ఉన్న క్రమంలో వాళ్ళను మనం ముందు ఫుడ్ ఇంటేక్ కంట్రోల్ చేసుకోమని, కొంచెం రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ ఒక 6 మంత్స్ వరకు అట్లా ట్రై చేయమని చెప్తాం. ఇట్లా ట్రై చేయమని చెప్తే చాలా వరకు కొంచెం ఎవరైతే సిన్సియర్గా ఫాలో అవుతారో చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. వాళ్ళు తీసుకునే పోర్షన్స్ కంట్రోల్ చేసుకోవడం కానీ, నెంబర్ ఆఫ్ టైమ్స్ తక్కువ తినడం కానీ, అది సింపుల్ చేసి daily around 1 to 2 hours depending on వాళ్ళ షెడ్యూల్ బట్టి వాళ్ళు రెగ్యులర్ సింపుల్ మోడరేట్ ఎక్సర్సైజ్ చేసినా కానీ వాళ్ళకు గుడ్ రెస్పాన్స్ వస్తుంది. అయితే ఇది ఒకటి మేజర్ కారణము. అదే కాకుండా కొంతమందికి హార్మోనల్ ఇష్యూస్ ఉంటాయి. అంటే టైప్ 2 డయాబెటీస్ కానీ, థైరాయిడ్ లెవెల్స్ తక్కువ ఉండడం వల్ల వాళ్ళలో కూడా మనకు ఈ ఒబేసిటీ అనేది రావచ్చు. అప్పుడు హార్మోనల్ మనం బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు కూడా they come back to normal. These are the things. ఇంకా థర్డ్ వెరైటీ అంటే కొంతమంది జెనెటికల్లీ ప్రిడిస్పోజ్డ్ కూడా ఉంటారు. వాళ్ళని కొంచెం it will be tough to deal with. ఎవరు ఒబేసి వచ్చినా మనం ఫస్ట్ ఏంటంటే వాళ్ళ రూట్ కాజ్ చూసి దాన్ని ట్రీట్ చేయడానికే ట్రై చేస్తాం. ఒకవేళ వాళ్ళు రెస్పాండ్ కానట్లయితే మనకు కొన్ని మెడికేషన్స్ ద్వారా ఇస్తాము. ఇంకా అట్లా కూడా ఒక 30% ఆఫ్ the population ఏమంటే ఎంత ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసినా, డైటింగ్ చేసినా, లేదంటే ఇవి చేసినా కానీ వాళ్ళు వెయిట్ తగ్గరు, మెడికేషన్స్ కూడా తగ్గరు. అట్లాంటి వాళ్ళకు మనము వేరియస్ ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్ కానీ, ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్లో సర్జరీ కానీ ఆప్షన్ ఇస్తాము వాళ్ళ వెయిట్ని బట్టి. ఇప్పుడు ఎండోస్కోపీ ప్రొసీజర్ చూసినట్లయితే ఇప్పుడు ఎండోస్కోపీలో గ్యాస్ట్రిక్ బెలూన్ ప్లేస్ చేయడము, ఇప్పుడు కొత్తగా వచ్చిన అడ్వాన్స్లో అది సింపుల్ నాన్ ఇన్వేజివ్ ఓపీడీలోనే వచ్చి జస్ట్ లైక్ ఇప్పుడు మనం మాట్లాడిన సేపు ఒక 10 మినిట్స్లో చేసుకొని వెళ్ళిపోవచ్చు. That is one type of method. Or through endoscopy ద్వారా కూడా ప్లేస్ చేయొచ్చు. ఈ రెండు ద్వారా గ్యాస్ట్రిక్ బెలూన్ ప్లేస్మెంట్ చేయొచ్చు. దానివల్ల ఏమవుతుందంటే మీ స్టమక్లో బెలూన్ స్వెల్ కావడం వల్ల మీరు తినే ఆహారం అనేది తగ్గిపోతుంది. మీరు ఆబ్వియస్లీ ఇంటేక్ తగ్గడం వల్ల మీరు డెఫినెట్లీ వెయిట్ అనేది లాస్ అవుతారు. This is the one thing. అయితే ఇది గ్యాస్ట్రిక్ బెలూన్ ఏమంటే అది టెంపరీ మెజర్ అనమాట. అంటే విత్ ఇన్ మామూలుగా నాన్ ఇన్వేజిబుల్ అల్యూరాన్ బెలూన్లో అయితే మనం ఒక 4 మంత్స్లో అవే డైజెస్ట్ అయ్యి పార్ట్లీ మనకు మోషన్లో వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కొన్ని టైప్ ఆఫ్ గ్యాస్ట్రిక్ బెలూన్స్ మాత్రం ఎండోస్కోపీ చేసి తీయాల్సి ఉంటుంది ఆఫ్టర్ 6 to 12 months duration తర్వాత. ఇది వన్ మెథడ్. ఇంకా లేదు దీనికి కూడా ఏదో టెంపరీ మెథడ్ కాదు మాకు పర్మనెంట్గా కావాలి అంటే ఎండోస్కోపికల్లీ మనము స్లీవ్ గ్యాస్ట్రోప్లాస్టీ అంటే స్టిచెస్ వేసి స్టమక్ కెపాసిటీని తగ్గిస్తామన్నమాట. That is another method.
ఇవి ఎండోస్కోపీ ద్వారా అవైలబుల్ అయిన ట్రీట్మెంట్. కొంతమంది ఇంకా ఎక్సెస్ వెయిట్ కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళకు ఇంకా కొద్ది హైయర్ సర్జరీస్ కావాలంటే gastric bypass surgeries, laparoscopic surgeries అనేది సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది.
అండ్ ఈ సర్జరీస్ అనేది ఎంత సేఫ్ అంటారంటే వీటి సక్సెస్ రేట్ ఏ విధంగా ఉంటుంది?
ఇవి మామూలుగా ఎండోస్కోపిక్ సర్జరీస్, బెలూన్ ప్లేస్మెంట్ అయితే సేఫ్ అండి, అది ఏమీ పెద్ద లేదు. బెరియాట్రిక్ సర్జరీ కూడా generally if experts do they are safe only.